భద్రాచలం శ్రీ సీతారాముల స్వామివారి దేవస్థానం తెలంగాణలోని ఖమ్మం జిల్లా భద్రాచలంలో ఉంది. భద్రాచలం తెలంగాణ రాష్ట్రంలోని రామాలయాలలోకెల్లా అతి పెద్దది. హిందువులు ఆరాధ్య దైవంగా భావించే శ్రీరాముని ఆలయం ఇది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున ఈ దేవాలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. పూర్వం భద్రుడు అను భక్తుడు శ్రీరాముడికి తపస్సు చేసి తను ఒక కొండగా మారి తనపై శ్రీరాముడు వెలసే విధంగా వరం పొందాడని అంటారు. ఆ కొండకు భద్రుడు పేరు మీద భద్రగిరి అని తరువాతి కాలంలో ఆ పట్టణానికి భద్రాచలం, భద్ర అచలం అని పేరు స్థిరపడింది. పదిహేడవ శతాబ్దం నాటి సంకీర్తనాచార్యులు శ్రీరామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న జీవితంతో ఈ ఆలయ నిర్మాణం ముడిపడి ఉంది. పదిహేడవ శతాబ్దం రెండవ భాగంలో కంచర్ల గోపన్న భద్రాచలం తహసీల్దార్గా ఉన్నప్పుడు ప్రభుత్వానికి తెలియకుండా ఈ ఆలయ నిర్మాణం కోసం ప్రభుత్వ ఖజానాకు సంబంధించిన ధనాన్ని ఉపయోగించారని గోల్కొండలోని ఒక చెరసాలలో ఇతనిని బంధించారు. కంచర్ల గోపన్న భక్తికి మెచ్చిన శ్రీరాముడు చెరసాల నుండి విడిపించేందుకు గోల్కొండ సంస్థానాధీశుడైన సుల్తాన్కు దివ్య రూపంలో కనిపించి గోపన్నను విడుదల చేయమని ఆలయ నిర్మాణానికి వెచ్చించిన మీరుస్మాన్ అలీ ఖాన్ సొమ్మును చెల్లించాడని చారిత్రక కథనం. బందీఖానా నుండి విడుదలైన గోపన్న శ్రీరాముని కీర్తిస్తూ తెలుగులో అనేక సంకీర్తనలను రచించాడు. అప్పటి నుండి గోపన్నను రామదాసు అని పిలుస్తుండేవారు. భద్రాచలం, విజయనగరం ప్రాంతాలకు రామాయణంతో దగ్గర సంబంధమున్నట్లు రామాయణ గ్రంథాల ద్వారా తెలుస్తుంది. భద్రాచలం నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్ణశాలలో రాముడు, సీత, లక్ష్మణుడు కొంతకాలం నివాసం ఉన్నట్లు తెలియజేయబడింది. గోదావరి నది ఒడ్డున ఉన్న భద్రగిరి అనే చిన్న కొండ వద్ద శ్రీరాముడు శ్రీలంకలో ఉన్న సీతను రక్షించడానికి బయలుదేరినప్పుడు మార్గమధ్యంలో ఉన్న ఈ నదిని దాటాడు. మేరుపర్వతం మేనకల కుమారుడే భద్రుడు లేదా భద్రగిరి. ఈ భద్రుని కోరిక మేరకు భద్రగిరిపై వెలసిన శ్రీరాముడు భద్రాద్రిరాముడు అయ్యాడు. ఈ భద్రగిరిపై వెలసిన శ్రీరాముని ఆలయమే శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం. ముస్లిం మతంలో పుట్టిన కబీర్ దాస్ కు ఈ ఆలయంతో దగ్గర సంబంధముంది. కబీర్ దాస్ ఒకసారి ఆలయంలోకి ప్రవేశిస్తున్నప్పుడు అతన్ని నిరాకరించడంతో ఆలయంలోని దివ్య చిత్రాలు అదృశ్యమయ్యాయని, మళ్లీ అతనిని ఆలయంలోకి ప్రవేశించేందుకు అనుమతి ఇవ్వడంతో దివ్య చిత్రాలు పునర్దర్శనం అయ్యాయని చెబుతుంటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన ఈ దేవాలయం ప్రపంచ నలుమూలల నుండి వేలాది భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. పవిత్రమైన గోదావరి నది ఈ కొండను చుట్టుకుని దక్షిణ దిశ వైపుగా ప్రవహిస్తూ ప్రకృతి అందాలను ఒలకపోస్తూ ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా భాసిల్లేలా భద్రాచలంకి మరింత తోడ్పాటునందించింది. మేరుపర్వతం మేనకలకు లభించిన వరం వల్ల పుట్టిన బాలుడే భద్రపర్వతం. ఈ భద్రుడి చిన్న కొండ వలనే ఈ చిన్న కొండను భద్రగిరి అని, ఇక్కడ ఏర్పడిన ఊరికి భద్రాచలం అని పేరు వచ్చింది. భక్త రామదాసు నిర్మించిన శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానము ఒక పుణ్యక్షేత్రం. ఇది గోదావరి నది దక్షిణ తీరాన ఉంది. దీనిని భద్రాద్రి, శ్రీరామ దివ్యక్షేత్రం అనే పేర్లుతో కూడా పిలుస్తారు. శ్రీరాముని దేవాలయాలలో ఉండే శ్రీరాముని విగ్రహం రెండు చేతులతో మానవుని రూపం పోలి ఉంటుంది. కాని భద్రాచలం దేవాలయంలో ఉండే శ్రీరాముని విగ్రహం నాలుగు చేతులతో శ్రీరామునిలా కుడి చేతిలో బాణంను, ఎడమ చేతిలో విల్లును ధరించి, అలాగే విష్ణువు మాదిరిగా కుడి చేతిలో శంఖును, ఎడమ చేతిలో చక్రంను ధరించి ఉంటుంది. భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుండి విచ్చేసిన విష్ణుమూర్తి నాలుగు భుజములతో దర్శనమివ్వటం వల్ల వైకుంఠరామునిగా పిలువబడుతున్నాడు. ఇతర దేవాలయములలో సీతాదేవి రాముని ప్రక్కన నిల్చుని ఉంటుంది. కాని ఈ దేవాలయములో స్వామి ఎడమ తొడపై ఆసీనవతియే ఉంటుంది. మిగిలిన దేవాలయాలలో ఇరువురకు రెండు పీఠాలు ఉంటాయి. ఇక్కడ ఒకే పీఠం ఉంటుంది. అన్ని దేవాలయాలలో లక్ష్మణుడు రామునికి కుడివైపున ఉంటాడు. కాని ఇక్కడ మాత్రం ఎడమవైపున ఉంటాడు. పర్ణశాల భద్రాచలం నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది. సీతారామలక్ష్మణులు తమ వనవాస సమయంలో ఇక్కడ నివసించారని భావిస్తారు. వారి వనవాస సమయంలోని కొన్ని అందమైన దృశ్యాలు ఇక్కడ చిత్ర శిల్ప రూపాలలో ప్రదర్శింపబడుతున్నాయి. ఉదాహరణకు సీతను ఎత్తుకుపోవడానికి మాయలేడి రూపంలో వచ్చిన మారీచుని బొమ్మ, పర్ణశాలకు సమీపంలో ఉన్న సీతమ్మ వాగు వద్ద సీత ఆరవేసిన చీర గుర్తులని, ఆమె పసుపు కుంకుమలు సేకరించిన రంగురాళ్లని కొన్ని చిహ్నాలను చూపిస్తారు. నదికి ఆవలివైపుని రావణుని రథపు జాడలని కొన్ని గుర్తులను చూపిస్తారు. రావణుడు సీతను అపహరించిన ప్రదేశం ఇది. సీత వియోగాన్ని పొందిన రామచంద్రుడు శోకమూర్తిగా కనిపిస్తాడు. భద్రాచలంలో ఉన్న రామచంద్రమూర్తి ముఖంలో ఉండే తేజస్సు పర్ణశాల రామునిలో కనిపించదు. శ్రీరామ నవమి రోజున ఇక్కడ కూడా కళ్యాణోత్సవం జరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై నాటికి గుడి బాగా శిథిలమైంది. ఆ కాలంలో కల్లూరి చంద్రమౌళి గారు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా నియమితులయ్యారు. వెంటనే గుడి పునర్నిర్మాణానికి నడుం కట్టారు. ఆయన అధ్యక్షులుగా రామాలయ జీర్ణోద్ధరణ సంఘం ఏర్పాటైంది. రాష్ట్రం నలుమూలల తిరిగి లక్షలాది రూపాయల విరాళాలు పోగుచేశారు. నాడు భద్రాచలం మారుమూల అటవీ ప్రాంతం. యాత్రికులకక్కడ ఏ సౌకర్యాలు లేవు. తమిళనాడులోని రామనాథపురం జిల్లాకు చెందిన శిల్పాచార్యులు గణపతి స్థపతిని ఆహ్వానించారు. ముందుగా కళ్యాణమండపం నిర్మించ తలపెట్టారు. సరైన రాయిని తమిళనాడులోని దిండివనంలో గుర్తించారు. కొత్తగూడెం వరకు రైళ్లలో తెచ్చి అక్కడి నుండి గోదావరి వరకు లారీలలో తరలించారు. పెద్ద పెద్ద రాతి శిలలను ఇసుకలో నెట్టుకువచ్చి లాంచీలలో కెక్కించి అతి కష్టంతో భద్రాచలం చేర్పించారు. చంద్రమౌళి నగర్లో ఐదు వందలు శిల్పులు మూడు లక్షల ఖర్చుతో సకల కళాశోభితమైన కళ్యాణ మండపం నిర్మించారు. రామాలయానికి దక్షిణాన ఉన్న రంగనాయకుల గుట్టపై రామదాసు ధ్యానమందిరం నిర్మించారు. శిల్పశోభాయమానమైన గోపురాలు నిర్మించారు.
దీనిలో ఆరు అడుగుల పచ్చరాయి రామదాసు విగ్రహం ప్రతిష్ఠించారు. రామదాసు కీర్తనలు, భక్తి తరతరాల వారికి తెలియచేసే అపురూప నిర్మాణమిది. ప్రధాన ఆలయాన్ని పూర్తిగా నల్లరాతితో సౌందర్య శిల్పాలతో నిర్మించారు. ఈ రాతిని సమీపములోని తాట్యాకుల గూడెంలో సేకరించారు. మహామండపాన్ని అష్టలక్ష్ములు, దశావతారాలు, ఆళ్వార్ల శిల్పాలతో అలంకరించారు. ముప్పై రెండు టన్నుల ఏకశిలతో ఆలయ విమానం ఏర్పాటు చేశారు. ఈ విమానం మూడు అంతస్తులు కలిగి అన్ని దేవతామూర్తుల శిల్పాలతో శోభాయమానమైంది. భద్రాచలం దండకారణ్యం అని పిలువబడే అడవి ప్రాంతం. శ్రీరాముడు తన భార్య, తమ్ములతో వనవాసం చేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆశ్రమం నిర్మించుకుని నివసిస్తూ ఉన్న భరద్వాజ మహర్షి దగ్గరకు వచ్చాడు. ఆయన సూచన ప్రకారం ప్రస్తుతం భద్రాచలానికి దగ్గరలోనే ఉన్న పంచవటి అనే చోట ఒక వర్ణశాల నిర్మించుకుని అందులో ఉంటూ ఉండేవాడు. పర్వతాల బయట గోదావరి నది ఒడ్డున ఒక రాతి మీద సీతారాములు కూర్చుండి విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. అలా ప్రతిరోజు తమకు సుఖాసనంగా ఉన్న రాతిని చూసి సీతాదేవి ఒకనాడు, ఇంతకు ముందు రాతి రూపంలో ఉన్న అహల్యను కరుణించారు గదా, మరి ఈ రాతి మీద కూడా కరుణ చూపించకూడదా అని అడిగింది. దానికి శ్రీరాముడు ఆ రాయి మరికొంతకాలానికి తనకు మరింత ప్రీతిపాత్రమయ్యే జన్మ పొందుతుంది అని చెప్పాడు. మేరువు అనే పర్వతరాజు హిమవంతుని తర్వాత మిక్కిలి శ్రేష్ఠుడు. ఆ మేరువునకు సంతానం లేదు. అందుకని ఆయన బ్రహ్మదేవుని ప్రార్థిస్తూ తపస్సు చేశాడు. బ్రహ్మ ఇచ్చిన వరంతో ఒక కొడుకు పుట్టాడు. అతనికి భద్రుడు అని పేరు పెట్టాడు. వశిష్ఠ మహర్షి వద్ద సకల విద్యలు నేర్పించాడు. ఆ భద్రుడు శ్రీరాముడు అంటే అమిత భక్తి కలిగి నిరంతరము ఆయననే స్మరిస్తూ ఉండేవాడు. ఒకనాడు వారి ఇంటికి నారద మహర్షి వచ్చాడు. అంత చిన్న వయస్సులోనే అమిత భక్తి వైరాగ్య లక్షణాలతో ఉన్న ఆ పిల్లవాడిని చూసి నారద మహర్షి ఆశ్చర్యపడి దివ్యదృష్టి ద్వారా భద్రుడు ఒకప్పుడు రాతి రూపమే అయినా ఇప్పుడు మేరు పర్వత రాజుకు కుమారుడుగా జన్మించాడని తెలుసుకున్నాడు. వెంటనే భద్రునకు రామతారక మంత్రం ఉపదేశించాడు. అప్పుడు భద్రుడు గోదావరి నది ఒడ్డున ఇంతకు ముందు తాను రాతి రూపంలో ఉన్న ప్రదేశానికి చేరుకుని రామతారక మంత్రం జపిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు. అతని భక్తికి మెచ్చి శ్రీరాముడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకొమ్మన్నాడు. శ్రీరాముని పాదసేవ చేయడం తప్ప తనకు మరే వరము అక్కరలేదని చెప్పి భద్రుడు తన శిరస్సు మీద శ్రీరాముడు నిరంతరము నివసిస్తూ ఉండేటట్లు వరం అడిగాడు. శ్రీరాముడు అలాగేనని చెప్పి తను, తన భార్య, తమ్ములతో భద్రుని శిరస్సు మీద వెలసి ఉంటానని వరం ఇచ్చాడు. భద్రుడు పర్వత రాజు యొక్క కుమారుడు గనుక ఇక్కడ ఒక చిన్న కొండ రూపం ధరించి సీతారామచంద్రులను తన శిరస్సున మోస్తూ ఉన్నాడు. కనుక ఈ ప్రాంతానికి భద్రాచలం, భద్రుని కొండ అని పేరు వచ్చింది. ఒకప్పుడు నాగలోకానికి రాజు అయిన ఆది శేషుడు రాక్షసుల వలన గొప్ప బాధలు ఎదుర్కొనవలసి వచ్చింది.
గోదావరి నది ఒడ్డుకు వచ్చి ఒక అగ్నిగుండం రగిల్చి హోమం చేసి పరమశివుని గూర్చి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఒక శూలాన్ని ప్రసాదించాడు. ఆ శూలం ధరించి ఆదిశేషుడు రాక్షసులను సంహరించాడు. ఆయన హోమం చేసిన చోట ఒక చిన్న గుంట ఏర్పడి ఒక కొలనుగా మారింది. దానికి శేషతీర్థమని పేరు వచ్చింది. హోమం చేసిన గుంట వల్ల ఏర్పడింది గనుక ఆ కొలనులో నీళ్లు వేడిగా ఉంటాయి. అందుకే దీనిని ఉష్ణగుండం అని కూడా అంటారు. భద్రాచలం అనే ఊరుకు కొంచెం దూరంగా ఈ శేషతీర్థం ఉంది. శ్రీ సీతారాములు వనవాస కాలంలో ఈ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు శబరి అనే ఒకామె ఈ అడవిలో దొరికే మధురమైన ఫలాలను వారికి ఇచ్చి స్వయంగా దగ్గరే కూర్చుని తినిపించింది. దానికి ఎంతో సంతోషించిన శ్రీరాముడు చరిత్రలో ఆమె పేరు శాశ్వతంగా ఉండిపోయేటట్లు వరం ఇచ్చాడు. ఆమె ఒక నది రూపంగా మారి ఇక్కడ ప్రవహిస్తూ ఇప్పటికీ శ్రీరాముని కొలుచుకుంటూ ఉంది. భద్రాచలం ఊరుకు సుమారు ముప్పై కిలోమీటర్లు దూరంలో ఉన్న ఈ శబరినది ఇక్కడి నుంచి ప్రవహించుకుంటూ కొంత దూరం సాగిపోయి గోదావరి నదిలో కలుస్తుంది. క్రీస్తు శకం పదహారు వందల ఇరవైవ సంవత్సరం ప్రాంతంలో ఈ భద్రాచలానికి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో దమ్మక్క అని ఒకావిడ ఉండేది. ఒకనాడు రాత్రి ఆమెకు కలలో శ్రీరాముడు కనబడి తను అక్కడకు దగ్గరలోనే అడవిలో ఫలానా చోటపడి ఉన్నారని చెప్పాడు. మరునాడు ఆమె గ్రామస్తులను పిలిచి తనకు వచ్చిన కల విషయం చెప్పి వారిని వెంటబెట్టుకుని అడవిలోనికి వెళ్లి వెదకగా రాళ్లు ఆకుల మధ్య పడి ఉన్న సీతారాముల విగ్రహాలు కనిపించాయి. ఆమె గ్రామస్తుల సహాయంతో ఆ విగ్రహాలను శుభ్రపరచి అక్కడ ఒక చిన్న తాటియాకులు పాకవేసి అందులో ఆ విగ్రహాలను ప్రతిష్ఠించింది. రోజూ తనే స్వామికి పూజా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండేది. ఒక రోజున ఆమె పని మీద పొరుగురికి వెళ్తూ పది పన్నెండేళ్లు ఉన్న తన కుమార్తెను పిలచి స్వామికి పూజ చేసి నైవేద్యం పెట్టమని చెప్పి వెళ్ళింది. ఆ పిల్ల పూజ చేసి నైవేద్యం స్వామి ఎదుటపెట్టి తినమని చెప్పింది. ఎంతసేపు గడిచినా ఆ నైవేద్యం అలాగే ఉండిపోయింది. అమాయకురాలైన ఆ చిన్న పిల్ల తను స్వామికి నైవేద్యం పెట్టలేదని తల్లి తిడుతుందేమోనని భయపడి నైవేద్యం తినకపోతే తను ప్రాణత్యాగం చేస్తానని స్వామితో చెప్పి అందుకు సిద్ధపడింది. ఆమె నిష్కల్మషమైన అమాయకపు భక్తికి మెచ్చి శ్రీరాముడు ప్రత్యక్షమై స్వయంగా ప్రసాదం ఆరగించాడు. తరువాత కొంతసేపటికి దమ్మక్క ఊరి నుంచి వచ్చి స్వామికి నివేదన చేసిన ప్రసాదం ఏది అని కూతురిని అడిగింది. స్వామి తినివేశాడని ఆ పిల్ల చెప్పింది. మామూలుగా అలా జరగదు కాబట్టి ఆ పిల్ల తనే తినివేసి అలా అబద్ధం చెబుతోందని భావించిన దమ్మక్క కూతురిని దండించబోయింది. నిజంగా తనే ఆ ప్రసాదం తిన్నానని స్వామి చెప్పిన మాటలు విగ్రహాలలో నుంచి వినిపించాయి. ఇంతకాలంగా సేవ చేస్తూ ఉన్నా తనకు కలగని భాగ్యం అమాయకురాలైన ఆ చిన్న పిల్లకు కలిగినందుకు దమ్మక్క ఆనందపడిపోయింది. సరిగా అదే కాలంలో అంటే పదహారు వందల ఇరవైవ సంవత్సరం ప్రాంతంలోనే నేలకొండపల్లి అనే గ్రామంలో కంచర్ల లింగన్న కామమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి గోపన్న అనే కుమారుడు ఉండేవాడు. వారిది దైవభక్తిగల కుటుంబం కావడంచేత ఆ గోపన్నకు చిన్నతనం నుంచి దైవభక్తి అధికంగా ఉండేది. ఒక తడవ ఆ గ్రామానికి సాధుమూర్తి అయిన కబీరు వచ్చాడు. అతను గోపన్న యొక్క దైవభక్తికి, ఉత్తమ లక్షణాలకు ఆనందపడి అతనికి రామతారక మంత్రం ఉపదేశించాడు. ఆనాటి నుంచి గోపన్న నిరంతరము ఆ మంత్రం జపించుకుంటూ శ్రీరాముని మనసులో నిలుపుకొని ఉంటూ ఉండేవాడు. ఇంతలో గోపన్న యొక్క తల్లి తండ్రులు ఇద్దరూ గతించారు. పేదవాడైన గోపన్నకు కుటుంబ పోషణ పెద్ద భారంగా ఉండేది. లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ ప్రాంతమంతా గోలుకొండ రాజధానిగా ఉన్న సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. గోలుకొండ ప్రభువు తానీషా అనే మహమ్మదీయ నవాబు. ఆయన ఆస్థానంలో అక్కన్న మాదన్న అనే అన్నదమ్ములు మంత్రులుగా ఉండేవారు. వారిద్దరూ గోపన్నకు మేనమామలు. వారు గోపన్న యొక్క దీన పరిస్థితిని గూర్చి విని తానీషాతో చెప్పి గోపన్నకు భద్రాచలం ప్రాంతానికి తహసీల్దారు ఉద్యోగం ఇప్పించారు. గోపన్న ఆనందంగా ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. గోల్కొండ నవాబు అబుల్ హసన్ తానీషా పాలనా కాలంలో భద్రాచల ప్రాంతానికి తహసీల్దారుగా కంచెర్ల గోపన్న ఉండేవాడు. ఇంతలో శ్రీరామనవమి పర్వదినం సమీపించింది. శ్రీరాముడు అంటే గోపన్నకు గల భక్తి ప్రవత్తుల గూర్చి వివి ఉన్న దమ్మక్క గోపన్న దగ్గరకు వచ్చి తనకు అడవిలో సీతారాముల విగ్రహాలు దొరకడము మొదలైన వృత్తాంతం చెప్పి శ్రీరామ నవమినాడు స్వామివారి కళ్యాణం జరిపించితే బాగుంటుందని అర్థించింది. నేలకొండపల్లి గ్రామానికి చెందిన గోపన్న శ్రీరామ భక్తుడు. కు శ్రీరాముడు ఇలవేలుపు. అందువలన అయాచితంగా లభించిన ఈ అవకాశానికి ఆనందపడిపోయి గ్రామస్తులందరను కూడగట్టుకుని సీతారామ కళ్యాణం వైభవంగా జరిపించాడు. అయితే తన ఇష్టదైవమైన రామచంద్రుడు దీనంగా తాటియాకుల పందిరి కింద పడి ఉండటం గోపన్న మనసును కల్లోలపరచింది. ఆయన వెంటనే స్వామికి ఆలయం నిర్మించడం ప్రారంభించాడు. దేవునికి రకరకాల నగలు, చింతాకు పతకం, పచ్చల పతకం మొదలైనవి చేయించాడు. తన దగ్గర ఉన్న డబ్బు అంతా ఖర్చు అయిపోయింది. తహసీల్దారుగా తను వసూలు చేసి ఖజానాలో ఉంచిన ప్రభుత్వపు వారి డబ్బు ఆరు లక్షల రూపాయలు తీసి ఖర్చు చేసి ఆలయ నిర్మాణం పూర్తి చేశాడు. ఈ విషయం నవాబు తానీషాకు తెలిసింది. తన అనుమతి లేకుండా ప్రభుత్వ ఖజానాలోని సొమ్మును ఖర్చు చేసినందుకు మండిపడి వెంటనే ఆ డబ్బు చెల్లించమని గోపన్నకు ఆజ్ఞ జారీ చేశాడు. దగ్గర చిల్లి గవ్వలేదు. తానీషా గోపన్నలను గోలకొండ కోటలోని చెరసాలలో బంధించాడు. పద్నాలుగు సంవత్సరాల పాటు గోపన్న జైలులో అనేక కష్టాలు అనుభవించాడు. రాజుగారి సైనికులు ఆయనను కొరడాలతో కొట్టేవారు కూడా. ఆ బాధలు భరించలేక గోపన్న ప్రాణత్యాగం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ సొమ్ము విషయమై తానీషా గోపన్నను గోల్కొండ కోటలో బంధించగా ఆ చెరసాల నుండి తనను విముక్తి చేయమని రాముణ్ణి ప్రార్థించాడు గోపన్న. ఆ సందర్భంలో రామునిపై పాటలు రచించి తానే పాడాడు. ఇవే రామదాసు కీర్తనలుగా ప్రసిద్ధి చెందాయి. గోపన్న కీర్తనలకు కరిగిపోయిన రాముడు అదే రాత్రి అంతఃపురంలో ఉన్న రాజుగారి దగ్గరకు ఇద్దరు వ్యక్తులు వచ్చి, ఆయనను నిద్రలేపి ఆరు లక్షల రూపాయలు ఉన్న ఒక సంచిని ఆయనకు ఇచ్చారు. తాము గోపన్నగారి సేవకులమని, తమ పేరు రామన్న, లక్ష్మన్న అని, గోపన్నగారు ఖజానాకు చెల్లించవలసిన డబ్బు తమ ద్వారా పంపించారని చెప్పి తానీషా వద్ద రసీదుకు కూడా తీసుకుని వెళ్లిపోయారు. తానీషా మరునాడు గోపన్నను పిలిపించి విషయం వివరించగా తనకు ఆ విషయమేమీ తెలియదని గోపన్న అన్నాడు. అప్పుడు రామలక్ష్మణులే స్వయంగా వచ్చి గోపన్న చెల్లించవలసిన డబ్బు చెల్లించి వేశారని అందరికూ అర్థమైంది. రామలక్ష్మణుల దర్శన భాగ్యం కలిగిన తానీషా అదృష్టానికి ఆయనను గోపన్న ఎంతో కొనియాడాడు. తాను గోపన్నను ఎన్నో బాధలు పెట్టినా తిరిగి తననే పొగుడుతూ ఉన్నాడు. ఆయన ఉత్తమ లక్షణాలకు తానీషా సిగ్గుపడి గోపన్న కాళ్లమీద పడి తనను క్షమించమని వేడుకొన్నాడు. గా గోపన్నను గొప్పగా గౌరవించి ఎన్నో కానుకలు ఇచ్చి భద్రాచలానికి తిరిగి పంపించాడు. దేవాలయ నిర్మాణానికి ఉపయోగించిన ప్రభుత్వ సొమ్మును తానీషాకు చెల్లించి గోపన్నకు చెరసాల నుండి విముక్తి ప్రసాదించాడని ఐతిహ్యం. ఆ విధంగా కంచెర్ల గోపన్నకు రామదాసు అనే పేరు వచ్చింది. భద్రాచలంలోని ఆలయానికి ఎన్నో దానాలు వ్రాసి ఇచ్చాడు. ప్రతిరోజూ స్వామికి సకల సేవలు జరిగేటందుకు తి ప్రతి ఏడు శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణం ఘనంగా జరిగేటందుకు అవసరమైన అన్ని సదుపాయాలు ఏర్పరిచాడు. ప్రతి సంవత్సరము స్వామి కళ్యాణ సమయంలో గోలకొండ నుండి ఎన్నో కానుకలు పంపించేవాడు. ఆ ఆనవాయితీ తప్పకుండా ఇప్పటికీ శ్రీరామనవమి నాడు జరిగే సీతారామ కళ్యాణానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు స్వామికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తున్నారు. చలం తిరిగి వచ్చిన గోపన్న స్వామి వారికి ఉత్సవం జరిపించి గ్రామంలోని వారికందరికీ అన్న సంతర్పణ చేశాడు. భోజన కార్యక్రమం జరుగుతూ ఉండగా గోపన్న కుమారుడు పొరపాటున వంటశాలలోనికి వెళ్లి అక్కడ ఉన్న వేడిగంజి గుంటలోపల పడిపోయాడు. గోపన్న వచ్చి కుమారుని మృతదేహాన్ని తీసుకునిపోయి ఆలయంలో స్వామి ఎదుట ఉంచి ఎంతో ప్రార్థించాడు. స్వామి కరుణించి పిల్లవానిని బ్రతికించాడు. అంతకు ముందు వరకు గోపన్న తను శ్రీరామచంద్రుని దాసుడని చెప్పుకునేవాడు. ఇప్పుడు ఆయనకున్న రామభక్తి తత్పరత అన్ని దిక్కులకు వ్యాపించి ఆయనకు రామదాసు అనే పేరు శాశ్వతంగా ఉండిపోయింది. దేవాలయమందు సీత, లక్ష్మణ, హనుమంత సమేతంగా శ్రీరామచంద్రుడు ఇక్కడ ఆత్మారాముని రూపంలో కొలువుతీరి ఉన్నాడు. సీత రాముని తొడపై కూర్చుని ఉన్నట్లు ఇక్కడి విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. మరే దేవస్థానంలోనూ లేని ప్రత్యేకత ఇది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి వైభవంగా జరిగే సీతారామ కళ్యాణ ఉత్సవానికి అశేష ప్రజానీకం వస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ కళ్యాణోత్సవానికి ముత్యపు తలంబ్రాలు, పట్టు వస్త్రాలు పంపించడం సాంప్రదాయం. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ శ్రీరామ పట్టాభిషేకం జరుగుతుంది. రామదాసు చేయించిన వివిధ రకాల నగలు దేవస్థానపు ప్రదర్శనశాలలో ప్రదర్శనకు ఉంచారు. భద్రాచలంలోని శ్రీరాముడిని వైకుంఠ రాముడు అని అంటారు. ఎందుకంటే ఇక్కడి రాముడు వైకుంఠమునకు వెళ్లిన తరువాత మరల భూమి మీదకి వచ్చి తన భక్తుడైన భద్రుడి కోరిక తీర్చి భద్రపర్వతంపై నిలిచాడు. మండల కేంద్రమైన భద్రాచలం యాత్రాస్థలం కావడంతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో రోడ్డు రవాణా సౌకర్యం బాగా ఉంది. హైదరాబాదు నుండి ఖమ్మం, కొత్తగూడెం మీదుగా, విజయవాడ నుండి కొత్తగూడెం మీదుగా, రాజమండ్రి నుండి మోతుగూడెం మీదుగా, విశాఖపట్నం నుండి సీలేరు, చింతపల్లి మీదుగా, వరంగల్లు నుండి మహబూబాబాద్, ఇల్లందు మీదుగా రోడ్డు మార్గాలు, బస్సు సౌకర్యాలు ఉన్నాయి. భద్రాచలం రెవెన్యూ డివిజన్ కేంద్ర స్థానమైన రైలు సౌకర్యం లేదు. ఇక్కడికి ముప్పై ఐదు కిలోమీటర్లు దూరంలోని కొత్తగూడెంలో ఉన్న భద్రాచలం రోడ్ స్టేషను అతి దగ్గరలోని రైల్వే స్టేషను. ప్రతిరోజూ హైదరాబాదు నుండి మూడు Kollapur express, Manuguru express, Kakatiya passenger, Manuguru, Vijayawada నుండి ఒకటి, రామగుండం నుండి ఒక రైలు ఈ స్టేషనుకు వచ్చిపోతాయి. నది పక్కనే భద్రాచలం ఉండడంతో రాజమండ్రి నుండి ప్రతిరోజూ లాంచీ ద్వారా రాకపోకలు సాగుతూ ఉంటాయి. ఈ మార్గంలోనే పాపికొండలు కానవస్తాయి. భద్రాచలం కేంద్రంగా జరిగే విహారయాత్రల్లో ఈ జలమార్గం ప్రముఖమైనది. వృద్ధులు, వికలాంగులు, నడవలేని వారు భద్రాచలం సీతారామచంద్రస్వామి వారి ఆలయం చేరటానికి లిఫ్ట్ సౌకర్యం కలదు. దక్షిణం వైపు మెట్ల నుంచి ఈ లిఫ్ట్ ఆలయ గాలిగోపురం ముందుకు చేరుస్తుంది. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.